ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అమరులైన విద్యార్థులకు ముందుగా వాళ్ళకి జోహార్. మరి తెలంగాణ ఆవిర్భవించి దాదాపు 11 సంవత్సరాలు పైచిలుకు అవుతుంది. అయినా సరే మన తెలంగాణ ప్రజల భవిష్యత్తు ఇప్పటికి కూడా ఇంకా అది పేదవాళ్ళుగానే మిగిలిపోయినారు. మరి తెలంగాణ వచ్చినాక మనం ఏదైతే ఆశయాలు సాధించాలనుకున్నామో, ఈ 10 సంవత్సరాలు గత ముఖ్యమంత్రి మన రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించి ఒక కుటుంబ పాలనగా పరిపాలించాడు. దాని తదుపరి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నారు. అప్పుడు కేసీఆర్ గారు ఏదైతే మొత్తం బడుగు బలహీన వర్గాలను ఉపయోగించుకొని బర్రెలు గొర్రెలు అని చెప్పి మొత్తం ఆశ చూపించుకుంటూ వాళ్ళకి ఏదో ఒకటి ఉచితాలు ఉచితాలు అని చెప్పేసి ఏది ఇవ్వకుండా అంత డైవర్ట్ చేసి, పాలిటిక్స్ మొత్తం డైవర్ట్ చేసి వాళ్ళు కుటుంబ పరిపాలన చేసి మొత్తం పేదలు పేదలుగానే మిగిలిపోయారు. మరి ఈ రోజు చూసుకుంటే మరి పేద విద్యార్థులు చదువుకోని పరిస్థితుల్లో ఉన్నారు. మరి అదేవిధంగా గొప్ప గొప్ప చదువులు చదువుకోవాలని చెప్పి ఫారెన్లో వెళ్దామన్నా కూడా మరి అట్లా లేదు. అదేవిధంగా ఉద్యోగాలు చేసుకుందామంటే ఉద్యోగాలు కూడా లేని పరిస్థితి ఉంది. మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ స్థానిక ఎలక్షన్స్ వచ్చినా, ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా మరి మేము కొంపల్లి మున్సిపాలిటీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి అయితే మేము గట్టిగా బలంగా ఉన్నాము. ఈ గెలిపే దిశగా మేము కూడా ఇక్కడ గట్టిగా ఉన్నాం కాబట్టి మరి పేద విద్యార్థుల కోసమే బీజేపీ పార్టీ మరి ఉంది కాబట్టి మరి ప్రతి ఒక్కరికి మరి రాష్ట్ర ప్రజలందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.